Hi guys, welcome back to the my YouTube channel. నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది, ఏమనుకోకండి. అండ్ ప్రజెంట్ మనం అయితే నిజామాబాద్ డిస్టిక్ ముప్కల్ విలేజ్లో ఉన్నాము. నిన్నైతే మనం ముప్కల్ విలేజ్లో ఉన్న మోస్ట్ మిస్టీరియస్ ప్లేస్ అయిన పడిలేచిన మర్రి చెట్టు టెంపుల్ని అయితే ఎక్స్ప్లోర్ చేశాము. దానికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను, వెళ్ళి చూడండి. అదేవిధంగా ఈ రోజు మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ఇంతవరకు ఎవరికి తెలియని ఒక చిన్న గ్రామంలో ఉండే ఆలయాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఈ ఆలయం ఎక్కడో కాదండి, మన నిజామాబాద్ డిస్టిక్ ముప్కల్ అనే గ్రామానికి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో కొత్తపల్లి అనే గ్రామంలో ఉంటుంది. దీనికి సంబంధించిన ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే మన స్క్రీన్ పైన పెడుతున్నా, చూడండి. అండ్ వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఈ ఆలయం పేరు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఆలయం లోపలికి రాగానే మొత్తం ముందు భాగంలో పచ్చటి చెట్లతో మొత్తం గార్డెన్ అయితే ఏర్పాటు చేశారు. అదే విధంగా ఇందులో రైట్ సైడ్ లో పార్క్ లో చూసుకున్నట్లయితే శివుడు హిమాలయాల్లో కూర్చొని ఉన్న విధంగా శివుడి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం ఆలయం మొత్తానికి అయితే మెయిన్ అట్రాక్షన్ గా నెలకొని ఉంది. మెయిన్ గా టెంపుల్ లోపల ఏ విధంగా ఉందో మొత్తం చూపిస్తా పదండి. ఆలయం ముందు భాగంలో అయితే ఒక శివలింగం మరియు నంది విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ ఆలయం చాలా రోజులకు ముందు చెరువుకు ఆనుకొని ఒక చిన్న ఆలయంగా ఉండేదంట. తర్వాత కాలక్రమేణా దీనిని చాలా డెవలప్ చేశారు. ప్రజెంట్ దీనిని అయితే ఇంకా డెవలప్మెంట్ లోనే ఉంది. మనకు స్వామివారి గర్భగుడి చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంది. కాశీలోని శివలింగం ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారు. యాక్చువల్గా మనకు గర్భగుడిలోకి అలా ఉండదు. స్వామివారిని ఇక్కడ బయట అడిగితే మనకైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం ఇచ్చాడు. అందుకే ఇక్కడికైతే లోపలికి వచ్చి షూట్ చేస్తున్నాను. ఈ ఆలయంలో మరియు స్వామివారి వెనుక గణపతి, సుబ్రహ్మణ్య స్వామివారు, పార్వతీదేవి సహా అందరూ అయితే కొలువై ఉన్నారు. ఆలయం ప్రాంగణంలో చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ మనం అయితే ఎలాంటి పూజలైనా చేసుకోవచ్చు. మరియు యజ్ఞం చేసుకోవడానికి యజ్ఞగుండం మరియు నవగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు. ప్రతి సోమవారం శివాభిషేకం చాలా ప్రత్యేకంగా అయితే జరుపుతారంట. మనకు గ్రామస్తులు మరియు బయట అవుట్ సైడ్ పీపుల్ అయినా ఎవరైనా వచ్చి పాల్గొనవచ్చు. అదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆలయం ప్రక్కనే కళ్యాణ మండపం కూడా ఉంది. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే I think this is the best place for pre wedding shoot and marriages. And మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. మెయిన్గా ముప్కల్ అండ్ నిజామాబాద్లో ఉండే పీపుల్కి అయితే షేర్ చేయండి. And subscribe for more updates.
దాన్ని చూసుకుంటా ఇటు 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 దిగిపోవాలా స్కూటీ.
నువ్వు ఇట్లా ఎగిరి గాలిలో ఎగిరితే ఇంకా మంచిగా ఉంటుంది బండి, మస్తు వస్తుంది కదరా.
అది కూడా.